హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఎస్పెషల్లీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. అదేవిధంగా క్విక్ క్లాసెస్తో పాటు ప్రీవియస్ బిట్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ప్రతిరోజు 5 సబ్జెక్ట్స్ ఒక షెడ్యూల్ వైజ్గా ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎస్జిటి ఫుల్ కోర్స్ కేవలం ఇంక్లూడింగ్ మెథడ్స్, విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్ మొత్తము ఎస్జిటి డిఎస్సి పరంగా ఫుల్ కోర్స్ వచ్చేసరికి కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. Up to DSC exam date వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. మరి సీరియస్గా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్గా మెసేజ్ చేయొద్దు. ప్రాసెస్ మొత్తం చెప్పాం కాబట్టి సీరియస్గా జాయిన్ కావాలి, సీరియస్గా ప్రిపేర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నా వాట్సాప్ నెంబర్ MVR Nandyala 8341949272, 8341949272 నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఆల్రెడీ బ్యాచ్ 2 డేస్ అయింది ఫ్రెండ్స్ స్టార్ట్ చేసి. ఈ రోజుతో అడ్మిషన్స్ క్లోజ్ చేస్తున్నాము. ఈరోజు డే 2 షెడ్యూల్ ఇచ్చామన్నమాట. అంటే ఒకరోజు షెడ్యూల్ క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఈరోజు డే 2కు సంబంధించినటువంటి క్లాసెస్ ఇచ్చాము, రేపు వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీరు ఈ రోజు జాయిన్ అయినా కానీ డే 1కు సంబంధించినటువంటి షెడ్యూల్స్ కూడా మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం ఉంటుంది కాబట్టి మీరు ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి ఈరోజు న్యూస్ పేపర్స్ అబ్జర్వ్ చేసే ముందు మరో చిన్న విషయం ఏంటి అంటే, సోషల్ నెట్వర్క్స్లో మనం నిన్న చాలా వరకు అబ్జర్వ్ చేసాం. నిన్న కూడా నాకు చాలామంది ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేయడం అయితే జరిగింది. సోషల్ నెట్వర్క్స్లో ఉగాదికి జాబ్ క్యాలెండర్ అనేటువంటి న్యూస్ అయితే మనకు చాలా వరకు అయితే హైలైట్ అయింది. ఉగాది అంటే మనకు ఆల్మోస్ట్ ఇంకా అంటే మనకు మార్చిలో అనుకుంటా ఉగాది. సో మార్చ్ 15th something ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా ఉగాది అంటే మనకి ఇంకా అప్రాక్సిమేట్గా 40 డేస్ సమయం అయితే ఉంది. బట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, అది జస్ట్ సోషల్ నెట్వర్క్స్లో వచ్చినటువంటి ఒక వార్త మాత్రమే. అంటే నిన్న లోకేష్ గారు త్వరలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము అనేటువంటి న్యూస్ అయితే రిలీజ్ చేశారు లోకేష్ గారు. బట్ మనకు ఉగాది అనేటువంటి వర్డ్ అనేది మనకు ఉగాది కావచ్చు లేదా ఇంకా ముందే కావచ్చు. అంటే బదిలీలు, ప్రమోషన్లు వాటి పరంగా వాటిని బేస్ చేసుకొని క్లియర్గా మనకు అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. వాటితో పాటు మెగా డిఎస్సి కూడా 100% అయితే రిలీజ్ చేస్తామనేటువంటి న్యూస్ అయితే మనకు వచ్చిన విషయమే. ఇక్కడ నేను ఒక్కటి క్లారిటీగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి నోటిఫికేషన్ ఎంత లేట్ అయితే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అంత డెవలప్ అవుతాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు సమయం ఉంది. నేను మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి చెప్పగలను, ఎప్పుడు నోటిఫికేషన్ మీకు ఎంత ఆలస్యం అయితే మీకు ప్రిపరేషన్ లెవెల్స్, I mean ప్రిపరేషన్కి టైం అంత దొరుకుతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయం ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయం ఉండదు. 45 days to 50 days కన్నా సమయం ఉండదు. అందుకే ప్రభుత్వం క్లియర్గా చెప్తుంది, కూటమి ప్రభుత్వము, ఒకవేళ మనం తర్వాత మాకు డేస్ ఇవ్వలేదన్నా కానీ ముందు నువ్వేం చేస్తున్నావు, నోటిఫికేషన్కి ముందు నోటిఫికేషన్ ఇస్తాము ఇస్తాము అని చెప్తున్నాం కదా, ముందు నువ్వేం చేస్తున్నావు ప్రిపేర్ కాకుండా అనేటువంటి వర్డ్ ప్రభుత్వం నుంచి వస్తుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 days to 50 days కన్నా సమయం ఉండదు. ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి మీరు, ఏంటి అంటే మనకు చాలా వరకు ఒక వర్డ్ హైలైట్ అవుతుంది. డిఎస్సిలో, రాబోయే డిఎస్సిలో కంప్యూటర్ అవగాహన, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పరంగా సపరేట్గా పరీక్ష ఉంటుంది, I mean సపరేట్గా పేపర్ ఉంటుంది అనేటువంటిది న్యూస్ అయితే మనకు సోషల్ నెట్వర్క్స్లో వచ్చింది. పేపర్లలో కూడా మనం అబ్జర్వ్ చేశాము, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కంప్యూటర్ అవగాహన పరంగా సపరేట్గా పేపర్ ఉంటుంది అని. నువ్వు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకున్నావు అనుకో, ఇన్ కేస్ కొత్తగా నిజంగానే కంప్యూటర్ అవగాహన పరంగా కానీ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పరంగా కానీ పేపర్ యాడ్ చేశాడు అనుకో, నువ్వు DSC prepare అవుతావా, కొత్తగా యాడ్ చేసినటువంటి సిలబస్ ప్రిపేర్ అవుతావా? ఒక్కసారి నువ్వే ఆలోచించుకో ఫ్రెండ్. మిమ్మల్ని నేను చెప్పడంలో ఆన్సరు ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. అదే నువ్వు ఇప్పుడు DSC మీద ఫోకస్ అయ్యావనుకో, ఆ తర్వాత పక్కన పెట్టేసేయండి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్, కంప్యూటర్ అవగాహన ఇప్పుడు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇంకా సమయం ఉంది. ఇన్ కేస్ ఉగాదికి నోటిఫికేషన్ అయితే మనం ఇంకా చాలా చాలా సంతోషపడాలి. నిజం చెప్పాలంటే ఒక ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్గా నువ్వు ఇంకా చాలా చాలా సంతోషపడాలి. జాబ్ ఒక్క రోజులో వచ్చేది కాదు. ప్రజెంట్ క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా ఉండటం లేదు. ప్రజెంట్ క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ని బేస్ చేసుకొని నువ్వు ప్రిపేర్ కావాలి అంటే ఖచ్చితంగా సబ్జెక్ట్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయాల్సిందే, I mean revision చేయాల్సిందే. సో నీకు ఇంకా సమయం దొరికింది అనేటువంటి ఆలోచనతో నువ్వు ముందుకెళ్ళాలి. మొత్తం 90% టైం పాసే చేస్తున్నారు ఫ్రెండ్స్, మీకు అర్థం కావటం లేదు. మీకు ఎస్పెషల్లీ మీకు అర్థం కావటం లేదు, అందరూ మీలానే ఉన్నారు. 90% ఆస్పిరెంట్స్ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయకుండా సోషల్ నెట్వర్క్స్లో టైం పాస్ చేస్తూనే ఉన్నారు. రిమైనింగ్ 10% కూడా ప్రిపరేషన్ వాళ్ళకు సరిగే సమయం దొరకగా దొరికిన సమయాన్ని వినియోగించుకుంటూ అలా సబ్జెక్ట్ మీద ఉన్నారు. మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అనేది క్వశ్చన్ మార్క్ వేసుకొని నీవు కూడా ప్రిపరేషన్ వైపు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా రాబోయే DSCలో సక్సెస్ సాధించగలవు. నువ్వు ఇప్పటి నుంచే ఫోకస్ చేయి. నేను ఒకే ఒక మాట చెప్తున్నా, వేరే వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోకూడదు. నోటిఫికేషన్ గురించి అస్సలు ఆలోచించకూడదు. పోస్టుల సంఖ్య ఎన్ని ఉంటాయి అనేది అస్సలు ఆలోచించకూడదు. ఏమీ ఆలోచించకుండా నువ్వు ఒక్కటి మాత్రమే ఆలోచించుకో, ఏంటి? నేను రాబోయే DSCలో జాబ్ సాధించాలి, నా లైఫ్ స్టైల్ చేంజ్ కావాలి అంటే నేను రాబోయే DSCలో జాబ్ కొట్టేసేయాలి.
ఎందుకు నాకు రాబోయే డిఎస్సిలో జాబ్ రాదు అనేటువంటి కసితో ప్రయత్నించు. ఖచ్చితంగా విజయం రాకపోతే నాకు కాల్ చేయి, నా నెంబర్ కూడా ఇచ్చాను కాబట్టి. సో ఫోకస్ చేయండి అని చెప్తున్నా. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ నమ్మొద్దు, ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ నమ్మొద్దు. ఈవెన్ నన్ను కూడా నమ్మొద్దు అని చెప్తా. ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ నమ్మొద్దు. నిన్ను నీవు నమ్ముకున్నప్పుడు మాత్రమే 100% నువ్వు సక్సెస్ అవుతావు అనేది మాత్రము నీ మైండ్లో బాగా స్టోర్ చేసుకో. ఖచ్చితంగా జాబ్ రాకుండా అడిగిపోద్దో ఆలోచించు. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, నోటిఫికేషన్ కొంచెం అంటే సోషల్ నెట్వర్క్స్లో వచ్చింది కాబట్టి చెప్తున్నా ఉగాదిలో జాబ్ క్యాలెండర్ని. ఇన్ కేస్ ముందు వస్తే నువ్వేం చేస్తావు? మళ్ళీ క్వశ్చన్ మార్క్. నువ్వు ఉగాది తర్వాత అంటే ఓ చాలా రోజులు ఉంది లేనిటువంటి అశ్రద్ధ చేసావు అనుకో. నువ్వు ఉగాది కాకుండా ముందే నోటిఫికేషన్ వస్తే నువ్వేం చేస్తావు? That is first question. Next question ఏంటి? ఒకవేళ ఉగాదికే జాబ్ క్యాలెండర్ అయితే నీకు సమయం దొరికింది, హ్యాపీగా ఫీల్గా నువ్వు ఈ సమయాన్ని, ఇప్పుడు ఉండేటువంటి సమయాన్ని DSC మీద ఫోకస్ పెట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏదైనా ఇన్ కేస్ కొత్తగా సిలబస్ ఇంట్రడ్యూస్ చేస్తే ఆ సిలబస్ ప్రిపేర్ అవుతూ DSCని నువ్వు రివిజన్ చేసుకున్నావు అనుకో, జాబ్ నీకు కాక ఎవరికి వస్తుంది ఫ్రెండ్? సో ఆ ఆలోచన అంటే ఎప్పటికైనా ఆలోచన విధానం అనేది పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉంటేనే నువ్వు సక్సెస్ కాగలవు. నెగిటివ్ మైండ్ చాలామందికి 100% అదే చెప్తున్నాం కదా, 100 మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పని చేశాడంటే ఆ చెడ్డ పనిని పట్టుకొని మాత్రమే మాట్లాడతాం, కానీ ఆ 100 పనులు చేసినటువంటి మంచి పనుల గురించి మనం అస్సలు ప్రస్తావించము. అది ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్ అన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే ఫ్రెండ్స్ ఉంటారు, సోషల్ నెట్వర్క్స్లో ఉంటారు చాలామంది. ఎందుకంటే మనకి ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్ బాగా అలవాటైపోయాయి కాబట్టి, లైక్ ఫేస్బుక్ కానీ, టెలిగ్రామ్ కానీ, వాట్సాప్ కానీ, యూట్యూబ్స్ కానీ బాగా సోషల్ నెట్వర్క్స్కి అలవాటు పడిపోయాం. సో ఇంకా DSCకి టైం పడుతుంది అంటే టైం పడుతుంది కదా అని మన మైండ్లో స్టోర్ అయిపోయి ఇంకా చదవడం. ఇంకో ఫ్రెండ్ అంటాడు, అరే మన జిల్లాకి ఆడ పోస్టులు ఉంటాయిరా అంటాడు. అయిపోయా, మన జిల్లాకి పోస్ట్ ఉండవంట, ప్రిపరేషన్ ఆపేసేయి. నెక్స్ట్ మనకి ఆడొస్తుందిరా బాబు, చదివేటోళ్ళు 10 సంవత్సరాల నుంచి ముందు నుంచి చదివేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఏ నువ్వు చదివితే నీకు రాదా? 10 మంది చదివినా కానీ వాడు మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాల్సిందే కదా 10 సంవత్సరాలు చదివినా. సో ఎవరేం చదివినా 2 + 3 = 5 అనేది చదువుతారు కదా. సో చదివే విధానంలో మార్పు ఉంటుంది అంతే తప్ప 10 సంవత్సరాలు చదువుతున్నావా 5 సంవత్సరాలు చదువుతున్నావా కాదు. ఇప్పటి నుంచైనా ఫోకస్ చేస్తే పక్కాగా సక్సెస్ సాధించగలవు. ఇప్పుడున్నటువంటి సమయాన్ని నువ్వు పర్ఫెక్ట్గా వినియోగించుకో. జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన తర్వాత, I mean notification వచ్చిన తర్వాత, ఇన్ కేస్ ఏదైనా కొత్తగా సిలబస్ యాడ్ చేస్తే ఆ సిలబస్తో పాటు నువ్వు DSC మీద బాగా రివిజన్ పెడితే 100% నీకు జాబ్ వస్తుంది. టెట్ మార్క్స్ గురించి అస్సలు ఆలోచించొద్దు, నోటిఫికేషన్ గురించి అస్సలు ఆలోచించకూడదు, వేకెన్సీల గురించి అస్సలు ఆలోచించకూడదు. ఈ మూడు పక్కన పెట్టేసి చదువు మీద మాత్రమే ఫోకస్ చేస్తే 100% జాబు నీదే. ఇదొక్కటి మాత్రం నేను క్లియర్గా ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నా. బట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్లో త్వరలోనే జాబ్ క్యాలెండర్ అనేటువంటి న్యూస్ అయితే క్లియర్గా ఇచ్చాడు. మరి ఒక్కసారి దీని గురించి కూడా మనం అబ్జర్వ్ చేస్తే, ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు చూడండి. ఇచ్చిన మాట ప్రకారం త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి లోకేష్ తెలిపారు. దేశంలో ఏపీని నెంబర్ 1గా రాష్ట్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యంగా పేర్కొన్నాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటి వరకు రాష్ట్రానికి 755 కంపెనీలు వచ్చాయి. ఇంకా అవన్నీ మనకు పక్కన పెట్టేస్తే ఇక్కడ ఏం చెప్తున్నాము అంటే త్వరలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము అని క్లియర్గా చెప్తున్నారు. అది ఉగాదికి కావచ్చు, లేదా ఉగాది ముందే రిలీజ్ చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఉగాది అనేది మనము ఆ వర్డ్ అనేది మీరు 100% మీ మైండ్లో స్టోర్ చేసుకోవద్దు. ముందే నోటిఫికేషన్ వస్తే మీ పరిస్థితి ఏంటి అనేది క్వశ్చన్ మార్క్ వేసుకొని ఆలోచిస్తే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. బట్ ఏది ఏమైనా కానివ్వండి, 100% DSC notification అయితే ఉంది. బట్ ఎన్ని పోస్టులకు ఉండొచ్చు అనేటువంటిది చాలామంది క్వశ్చన్ నాకు రేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆస్పిరెంట్స్ నా నెంబర్స్ క్లియర్గా యూట్యూబ్లో పెట్టేస్తా కాబట్టి కొందరు జనరల్గా సార్ ఎన్ని పోస్టులకు ఉండొచ్చు, మా డిస్టిక్లకి ఎన్ని ఉండొచ్చు, కొందరు జనరల్గా మెసేజెస్ చేస్తూ ఉంటారు. ఓకే, వాటన్నిటికి మేము అఫ్ కోర్స్ కొన్నిటికి రిప్లై ఇస్తాం, కొన్నిటికి రిప్లై ఇవ్వమనుకోండి. సో కొన్ని అంటే I mean question పాజిటివ్గా ఉంటే పక్కా రిప్లై ఇస్తాం. క్వశ్చన్ పాజిటివ్గా ఉంటే అంటే ఎన్ని పోస్టులకు ఉండొచ్చు అంటే అది ఎవరు చెప్పడానికి లేదు ఫ్రెండ్స్. మనకు గత న్యూస్ పేపర్స్లో 6,000 విన్నా, 2,500 విన్నాము, 10,000 విన్నాము, 12,000 కూడా విన్నాము. నా ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ అయితే నా ఎక్స్పెక్టేషన్, ఎందుకంటే గత 15 రోజుల క్రితము ఒక 4-5 డిస్టిక్ల గురించి పేపర్లలో వేసాడు ఎన్ని పోస్టులు అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ గోదావరి తీసుకున్నాము, ఏదో 875 పోస్టులకు నోటిఫికేషన్ ఒక పేపర్లు వేసాడు. అంటే 845 అది ఎగ్జాక్ట్ న్యూమరికల్ వాల్యూ కాదు, ఆ రేంజ్లో 800 నుంచి 900 మధ్యలో మనం ఈస్ట్ గోదావరి పేపర్ క్లియర్గా అబ్జర్వ్ చేశాము. అనంతపురం చూసాము, 1200 సంథింగ్ ఏదో పోస్టులతో వేకెన్సీలు ఉన్నాయని చూసాము. నెక్స్ట్ ఇంకో కడప చూసాము, 1000 పోస్టులకు పైన అని చెప్పాము. కర్నూలు చూసాము, ఒక ఎస్జిటినే కర్నూలులో 1000 పైన ఉన్నాయనేటువంటి రూమర్ అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ న్యూమరికల్ వాల్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 10,000 ప్లస్తో పక్కాగా నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. ఎగ్జాక్ట్ ఎవరికి తెలియదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదో నేను తెలిసిన వాళ్ళలాగా మాట్లాడడం లేదు. ఎగ్జాక్ట్గా న్యూమరికల్ వాల్యూ ఎవరికి తెలియదు. బట్ మనం పోస్టుల సంఖ్య గురించి ఆలోచించుకుంటూ వెళ్తే నీ ప్రిపరేషన్ అనేది అక్కడే అయిపోతుంది. ఇన్ కేస్ మీ జిల్లాకు మీరు అనుకున్న దానికన్నా రెట్టింపు పోస్ట్ వేకెన్సీతో బయటకు వస్తే నువ్వేం చేస్తావు? ఎందుకంటే గవర్నమెంట్ క్లియర్గా ఒక జీవో రిలీజ్ చేసింది. అంటే మనకు ఒకసారి న్యూస్లో కూడా వచ్చింది, మే ఇప్పుడు జనవరి కదా, అకాడమిక్ అనేది మనకు జూన్లో మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది కదా, 26-27 అకాడమిక్. మే 31 వరకు ఏవైతే వేకెన్సీ లిస్ట్ ఉన్నాయో, ఎవరైతే రిటైర్మెంట్స్ అవుతున్నారో ఆ మొత్తం లిస్ట్ బయటికి తీసేసి వేకెన్సీ లిస్ట్ బయటికి తీయండి అని ప్రభుత్వము, గవర్నమెంట్ అదే అధికారులకు అనౌన్స్ చేయడం విషయం మనందరికీ తెలిసింది. అంటే May 31 dead line పెట్టారు. అంటే May 31 లోపు ఎవరైతే రిటైర్డ్ అవుతున్నారో, ఎక్కడైతే వేకెన్సీ లిస్ట్ ఉన్నాయో మొత్తము ఒక డేటా గ్యాదర్ చేయండి అనేటువంటిది అయితే గవర్నమెంట్ నుంచి అధికారులకైతే న్యూస్ వెళ్ళింది. సో బదిలీలు, ప్రమోషన్లు వాటిని బేస్ చేసుకుని, ఎందుకంటే కొంత ప్రమోషన్లు ఉంటాయి కాబట్టి వాటి పరంగా కొంచెం అటు ఇటుగా ప్రజెంట్ అయితే ఉంది గవర్నమెంట్. అవి అయిపోయిన వెంటనే వాటితో పాటు DSC notification కూడా రిలీజ్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉంది. బట్ అది ఎప్పుడైనా సడన్గా అయితే రావచ్చు. ఇదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి, పక్కాగా మీరు సక్సెస్ అయితే అవుతారు. పోస్టులు ఉంటాయి, ఎన్ని ఉంటాయనేది ఎవరికి తెలియదు. ఉన్నాయి అనేటువంటి ఆలోచనతో ఒక్క పోస్ట్ నీకు కావాల్సింది. నీకు 10,000 పోస్టు వస్తే 10,000 పోస్టుతో నీకేం అవసరము? ఒక్క పోస్ట్ నీకు కావాల్సింది. ఆ ఒక్క పోస్ట్ కోసం నువ్వేం చేస్తున్నావు అనేది మాత్రం క్వశ్చన్ మార్క్ వేసుకో, ఆన్సర్ నీ దగ్గరే ఉంటుంది, జాబ్ నీదే. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. ఎవరైనా సీరియస్గా ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మనం మంచి అవకాశం ఇచ్చాము. సిన్సియర్గా సీరియస్గా ఎగ్జామ్స్ రాసుకోవాలి, క్లాసెస్ రివిజన్ టెస్ట్ ఫాలో కావాలి, ఒక షెడ్యూల్ వైజ్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. డే 2 ప్రాసెస్ ఈరోజే స్టార్ట్ అయింది కాబట్టి మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు నిన్నటి డే 1 షెడ్యూల్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. నా నెంబర్ సేవ్ చేసుకోండి. అదేవిధంగా మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు.